పెద్దలు పాలూరు రామకృష్ణయ్య గారు, మరి బీసీల కోసం కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి అన్న విజిఆర్ నారగోని గారు, మా యువ నాయకుడు మన ఉస్మానియా యూనివర్సిటీ ముద్దుబిడ్డ మా రాజారాం యాదవ్ గారు, శేఖర్ గారు, మరి లక్ష్మి గారు, ఇతరత్ర స- సాయి సైదా గారు, వి- బొక్కం వెంకట్ గారు సమక్షంలో ఈరోజు మన పాలూరు రామకృష్ణయ్య గారు కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము దేశవ్యాప్తంగా కులగణన చేయాలన్నటువంటి నిన్న క్యాబినెట్ డిసిషన్ తీసుకోవడము ఈ భారతదేశ చరిత్రలో బీసీలకు సు- ఒక సవర్ సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎన్నో సంవత్సరాలుగా, కొన్ని ఏళ్లుగా మేమందరం కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ములాయం సింగ్ యాదవ్ కానీ, తర్వాత లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ కాన్సెప్ట్ ఉన్నటువంటి నాయకులు కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క బీసీలకు లెక్కలు తీయాలని కోరుతున్నప్పుడు కూడా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి, స్వాతంత్రం తెచ్చినాము అని చెప్పుకున్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాలు పరిపాలించినప్పుడు కూడా ఏదో ఒక చిన్న సాకుతోటి ఈ యొక్క బీసీల యొక్క కులగణన చేయలేదు. కానీ బీసీల యొక్క ఓట్లు వేయించుకొని ఆ యొక్క అధికారాన్ని వాళ్ళకు సంబంధించినటువంటి యొక్క పెట్టుబడిదారి వర్గాలకు పదవులు అమ్ముకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రాహుల్ గాంధీ అన్నాడు. రాహుల్ గాంధీ ఏమన్నాడు? ఆ రోజు ఉదయపూర్ ఒక మీటింగ్ పెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ. పెట్టుకొని ప్రతి ఒక్క పార్లమెంటు నియోజకవర్గంలో బీసీలకు రెండు సీట్లు ఇస్తున్నారు. అంటే మన తెలంగాణలో వస్తే పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలు, ముప్పై నాలుగు ఇవ్వాలి. ముప్పై నాలుగు ఇచ్చారా రాహుల్ గాంధీ గారు? ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంటే ఇక్కడ జరుగుతుంది మీకు తెలుస్తుందా తెలియలేదా? అంటే రాహుల్ గాంధీ గారు కేవలము బీసీలు అమాయకులు అనుకుంటారు, ఏదో చెప్దాము, ఒక సిస్టాన్ని తీసుకొద్దాము, కానీ ఇంప్లిమెంటేషన్ చేసే చేసే పద్ధతిలో రాహుల్ గాంధీ ఫెయిల్యూర్, ఎప్పుడు కూడా ఇంప్లిమెంట్ చేయడు. మరి ఈరోజు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం మతాన్ని అడ్డం పెట్టుకొని ముందుకు పోతుంది కాబట్టి ఈ దేశంలో మాకు అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం లేదు, కాబట్టి కులాన్ని అడ్డం పెట్టుకొని పోవాలన్నటువంటి ఒక సబ్జెక్ట్ తీసుకొని, ఎందుకంటే బీసీలను ఇక రిజర్వేషన్లు బీసీలు లేవు కాబట్టి బీసీల సబ్జెక్ట్ తీసుకొని బీసీల కులగణన చేయాలి, వాళ్ళకు రిజర్వేషన్లు పెట్టాలనేటువంటి ఒక ఎజెండా తీసుకున్న రా- రాహుల్ గాంధీ గారు తీసుకున్నది మంచిదే. కానీ మొట్టమొదటిగా ఈ యొక్క కర్ణాటక రాష్ట్రంలో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చేయించారు. తెలంగాణ రాష్ట్రంలో చేసినటువంటి యొక్క ఈ కులగణన తప్పుల తడకతోటి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆయన యొక్క శరీరం నిండా కూడా బీసీల యొక్క వ్యతిరేక వ్యక్తి, అది అందరు కూడా తెలుసు. ఈ మధ్యనే చెప్పినటువంటి అనేక నామినేటెడ్ పోస్టులో కూడా ఒక్కరు కూడా బీసీలు ఇవ్వాలి. బీసీ కులగణన చేసిన తర్వాత ఇచ్చినటువంటి పోస్టులో వాళ్ళకి దగ్గర ఉన్నటువంటి ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులను వేసినవు. ఈ ముఖ్యమంత్రితో నిజంగా కులగణన చేయాలని చిత్తశుద్ధి ఉంటుందా? ఎవరు నమ్ముతారు? తప్పుల తడకతో చేశాడు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు. చేశారు, మేమందరం ఒప్పుకున్నాము, ఏదో ఒకటి స్టెప్ ముందుకు అయిపోయింది, కనీసం ఒక నిర్ణయం జరిగిందని ఉద్దేశం సంతోషపడ్డావు. చేసినటువంటి యొక్క ఈ యొక్క కులగణన నీ చేతిలో అధికారము, ఆర్టికల్స్ పెద్దలు చెప్పినట్టు ఆర్టికల్ పదహారు అదేవిధంగా పదిహేను క్లాస్ ఫోర్త్ ప్రకారము మీరు రాష్ట్ర ప్రభుత్వం యొక్క చేతిలో ఉంటాయి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ప్రవేశపెట్టాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో చేతిలో ఉన్నప్పటికీ కూడా ఆయన మన గవర్నర్ పంపి అక్కడి నుంచి డైరెక్ట్గా ఇక నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని ఈయన మొత్తం తీసుకుని కొంతమంది వంగి వంగి మానవులు అంటారు చూడు, కొంతమంది సూడో మేధావులు ఉన్నారు, కొంతమంది తయారయ్యారు. మొత్తం జీవితం అంతా తమ వ్యక్తి తమ జీవి ఉద్యోగాలు చేసుకొని తమ కుటుంబం కోసము డబ్బులు సంపాదించుకునే వ్యక్తులు ఈరోజు కొత్తగా రిటైర్మెంట్ అయినాక ఒక ఎజెండా పెట్టుకున్నారు. కొంత వాళ్ళ సంగతి చెప్తాం బిడ్డ, మీరు నేను చెప్తున్నా మిమ్మల్ని, ఎందుకంటే ఈ యొక్క మిగతా వర్గాల కంటే ఉన్నత వర్గాల కంటే మీరు మోస్ట్ డేంజరస్, బీసీలకు ద్రోహం చేస్తున్నారు. వీళ్ళను ఖచ్చితంగా ఎండగడతాము. ఆ ఈశ్వరయ్య కానీ ఆ చిరంజీవి కానీ నేను చెప్తా ఉన్నాను, మీకు చేత కాకపోతే ఇంట్లో కూర్చొని. మేము కొన్ని సంవత్సరాలుగా ఈరోజు బీసీల హక్కుల కోసము ఉద్యమిస్తున్నాం, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా. ఇక్కడ నారగోని ఉన్నాడు, బాలు రామకృష్ణ ఉన్నాడు, మరి రాజారాం యాదవ్ ఉన్నాడు, ఇంతవరకు ఎమ్మెల్యే కాలేదు. అయినప్పటికీ కూడా కొన్ని సంవత్సరాలుగా బీసీల హక్కుల కోసం ఉద్యమాలు చేస్తున్న వ్యక్తులు. మేము చిత్తశుద్ధి ఉన్నటువంటి వాళ్ళం. మమ్మల్ని పక్క పెట్టి కొంతమంది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అయితే బిస్కెట్లు తీసుకొని ఆ ఆ బిస్కెట్ల కోసం ఢిల్లీలో వీళ్ళు ధర్నాలు చేసి ఆడ ఏదో చేస్తారు. అంటే ఈ విధంగా బీసీల మోసం చేస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రం అనేది చాలా రాజకీయమైన చైతన్యమైనటువంటి రాష్ట్రం తెలంగాణ. మీరు చూశారు తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్కొక్కరి పని ఎట్లయిందో, ఈపులు వలిగినో మీరందరూ చూశారు. ఆ పరిస్థితి తెచ్చుకోకండి, మీరందరూ మేధావులు చెప్తున్నా. ఈశ్వరయ్య మొన్న కూడా ఒక మీటింగ్లో చెప్పాను, అది ఆర్ కృష్ణయ్య గారు చెప్పాను, ఈశ్వరయ్య గారు మీరందరూ జాగ్రత్తగా ఉండండి, మీ నాయకత్వం కోసం ఇంట్లో వండుకోండి, మీరు ఉద్యమాలు చేయలేదు, మేము చేసినాం, మేము మాకుంది మాకు మేము రేపు కాబోయే ఎమ్మెల్యేలు మేము మేము రాజ్యాధికారం వాటా మాకు కావాలి, మీకు కాదు. మీరు ఆల్రెడీ ఎంజాయ్ చేసారు ఐఏఎస్లుగా జస్టిస్లుగా, మాకు కావాలి రాజ్యాధికారం, మీరు పోరాటం చేస్తారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు ఈరోజు అంటావు ఏమంటున్నావు అంటే ఆ మేము ఈ యొక్క తెలంగాణ చేసిన కాబట్టి ఇలా కేంద్రంలో జనాభా కులగణన చేస్తున్నారు అంటారు. నీ వల్ల కాదు రేవంత్ రెడ్డి గారు, నువ్వు చేసేటువంటి యొక్క నీ వల్ల కాదు, రాహుల్ గాంధీ చెప్పినట్టు కాదు. ఒక మోడీ గారు నిజంగా చెప్పాలంటే ఒక రకమైనటువంటి ఒక సిస్టమ్ ఉన్నది. ఎందుకంటే గతంలో చూసినాను వాళ్ళ యొక్క క్యాబినెట్లో దాదాపుగా ముప్పై శాతం మంది ఇంకా బీసీలకు ఇచ్చారండి. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులు ఇచ్చారు. అంటే మతం ఏదైనా ఉన్నా కానీ కులగణన వచ్చే వరకు బీసీలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి కేంద్ర మంత్రివర్గంలో మోడీ గారు. మరి రేవంత్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నాను, నీ ఎంతమంది బీసీలకు ఇచ్చినావు ఇక్కడ? అంటే నీ దగ్గరనే పది పది ఒక ఐదారు క్యాబినెట్ పోర్ట్ఫోలియోలు పెట్టుకుని ఏం న్యాయం చేస్తున్నావు అండి? ఇవాళ ఒట్టి మాటలు చెప్తావు, ఒట్టి మాటలే నీది కాకపోతే చేతలు లేవు. ఈ రోజు మాటలతోని బతుకుతున్న వ్యక్తి ఎవరు అంటే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి. నీ అదృష్టం కలిసి ముఖ్యమంత్రి అయినావు. ఇక లాస్ట్ ఇది చివరి ముఖ్యమంత్రి. మా వాళ్ళు అంటారు చాలా మంది ఇక చివరి ముఖ్యమంత్రి. ఎందుకంటే ఈ రోజు బీసీల యొక్క శకం ఆరంభమైంది తెలంగాణలో. దేశవ్యాప్తంగా రేపు కులగణన అయితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఖచ్చితంగా చట్టసభలో రిజర్వేషన్లు అడుగుతారు, అది చేస్తారని నేను విశ్వసిస్తున్న కేంద్ర ప్రభుత్వం కూడా. కాబట్టి వచ్చేటువంటి యొక్క తరము మన బీసీల రాజ్యమే కాబట్టి వచ్చేటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీల యొక్క రాజ్యమే రావాలని నేను కోరుతా ఉన్నాను. చాలా పార్టీలు ఉన్నాయి కానీ ఆ పార్టీలు ఎంతవరకు న్యాయం చేస్తుందో నేను చెప్పలేను. కానీ బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా రాజకీయంగా మనకు కావాల్సింది ఉద్యమాలు అయిపోయినాయి, మనం చేయవలసింది ఇక రాజకీయ పోరాటం. రాజకీయ పోరాటంలో మనం ముందుకు రావాలి. రెండు ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక రాజకీయ వేదికను నిర్మించాలి, ఆ రకంగా పోవాలి. ఎందుకంటే వచ్చేటువంటి యొక్క కాలం అంతా బీసీలు కాబట్టి ఏదేమైనప్పుడు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ముఖ్య ప్రధానమంత్రిగా తీసుకున్న నిర్ణయాన్ని మీ బీసీలము దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా హర్షిస్తున్నారు. ఈ సభంగా మరి కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.